Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి alisandhalu tomato curry అండి. వీటిని కొంతమంది అలిచెంతలు, అలిసందలు అని కూడా అంటారు. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి అలసందలండి, అలసంత గింజలు అంటారు. వీటిని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వీటిని మనము ఉడికించుకోవాలండి మెత్తగా. ఒక 10 మినిట్స్ పడుతుంది ఉడకడానికి. చూడండి, ఈ విధంగా మనం ఉడికించేసుకొని వాటర్ అనేది తీసేసుకొని ఇంక ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక 5 to 6 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. వీటన్నింటిని మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టమాటోస్, పెద్ద సైజ్ టమాటోస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను నేను. అవి వేసేసుకుని అంత బాగా కలుపుకోవాలి. టమాటోస్ తొందరగా మగ్గిపోవడానికి మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్, అది వీడియో మిస్ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అలచింత గింజలు ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది ఉడుకుతుంది కదా, కొంచెం దగ్గర పడింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ కారం యాడ్ చేశానండి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేశానండి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మన కర్రీ అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకాస్త మనం వేసిన వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు మనం స్టవ్ పైన ఉంచేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా అంత బాగా కలిపి స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన alisandhalu tomato curry ready అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది రైస్, పుల్కా, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. And thank you for watching my video.